రాష్ట్ర వ్యాప్తంగా పచ్చదనాన్ని మరింత విస్తరింపజేయాలని లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏడాది మొక్కలు పెంచే కార్యక్రమాన్ని వన మహోత్సవ కార్యక్రమంగా అమలు చేస్తోందని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. మనోహరాబాద్ మండల పరిధిలోని ఐటీసీ పరిశ్రమ
రావడం జరిగింది. ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో, ఐటీసీ వాళ్ళ ఆధ్వర్యంలో కూడా ఈ 1000 ప్లాంట్స్ అనేవి ఈరోజు మనము నాటడం జరుగుతూ ఉంది. సో ఏదైతే మనకి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ జరుగుతూ ఉంటుందో అట్ the same time మనకి రెస్పాన్సిబిలిటీ కూడా ఉంటుంది ఏంటంటే ఎన్విరాన్మెంట్ని ప్రొటెక్ట్ చేయడం. సో అది ప్రొటెక్ట్ చేయడంలో భాగంగా మనం వనమహోత్సవం ఏదైతే మన కార్యక్రమం నిర్వహించబోతా ఉన్నామో, సో ఈ వనమహోత్సవంలో ఇటువంటి ఏరియాస్ అన్నింటినీ కూడా మనం టార్గెట్ చేస్తూ ఉన్నాం. సో పొల్యూషన్ ఎక్కడన్నా వస్తే కూడా ఆ పొల్యూషన్ని కంట్రోల్ చేసే విధంగా కూడా మనం చెట్లు పెంచాలని ఒక మంచి ఉద్దేశంతో మనము ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా మరి ఐటీసీ వాళ్ళు కూడా ఈరోజు ముందుకు రావడం జరిగింది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ హెల్ప్ తీసుకొని ఆ ప్లాంట్స్ అంతా కూడా వాళ్ళు తీసుకొని ఇక్కడ అంతా కూడా ప్లేస్ కూడా ఐడెంటిఫై చేసి పెద్ద ఎత్తున అంటే టోటల్ గ్రీన్ కవర్ వచ్చే విధంగా, అంటే మనం మియావాకి ప్లాంటేషన్ కానివ్వండి, యాదాద్రి మోడల్ ప్లాంటేషన్ కానివ్వండి, ఆ విధంగా మంచి స్పేసింగ్ కూడా తక్కువ ఉండి మంచి ప్లాంట్స్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సప్లై చేయడం, అవన్నీ కూడా ఈరోజు ప్లాంటేషన్ చేయడం, తద్వారా ఇప్పుడు కాకపోయినా కానీ నెక్స్ట్ వచ్చే జనరేషన్స్ వాళ్ళందరికీ కూడా ఒక మంచి సస్టైనబుల్ ఎన్విరాన్మెంట్ ఇచ్చే విధంగా వాళ్ళు చర్యలు తీసుకోవడం నిజంగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున వాళ్ళ ఐటీసీ మేనేజ్మెంట్ని, వాళ్ళ స్టాఫ్ని అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాను.